గోదావరి గోదావరి ఏటిగట్టు దొంగరావిపాలెం సిద్ధాంతం. ఇది హైవే, ఇలా వెళ్తే బ్రిడ్జ్ వస్తుంది. ఈ హైవే దాటితే సిద్ధాంతం బ్రిడ్జ్. ఈ చుట్టూ పక్కల ప్రదేశాలు చాలా అద్భుతంగా ఉంటాయి, చూడదగిన రమణీయమైన ప్రదేశాలు. పచ్చని ప్రకృతి, ఈ గోదావరి ఆ ఏటిగట్టు చుట్టూ. ఇది రిసార్ట్, ఏపీ టూరిజం వారు కట్టారు. ఇక్కడ rooms, food, boat, cricket games అన్నీ అన్నీ ఉంటాయి ఈ రిసార్ట్స్లో. రూమ్స్ కూడా ఉంటాయి అవైలబుల్గా. ఏటిగట్టు, ఈ ఏటిగట్టు చుట్టూ ప్రకృతి పచ్చగా పెద్ద పెద్ద గన్నేరు చెట్లు, పక్షులు, కొంగలు, కోయిళ్ళు ఇవన్నీ కూడా ఎప్పుడు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏ ఎప్పుడు ఏ ఏ పరిస్థితుల్లో అయినా చల్లగా గాలి, విపరీతమైన గోదావరి నుంచి గాలి వస్తుంది, ఓరు గాలి. ఈ ఇటువైపు ఈ రోడ్డుగా ఆనుకుని ఈ సిద్ధాంతం, ఈ దొంగరావిపాలెం చుట్టుపక్కల చాలా ప్రదేశాలు ఉన్నాయి చూడదగినవి. సిద్ధాంతం బ్రిడ్జ్ ఇది, దొంగరావిపాలెం సిద్ధాంతం ఏటిగట్టు. ప్రకృతి చక్కగా చల్లగా పచ్చని మొక్కలు, కేదారేశ్వర స్వామి గుడి సిద్ధాంతం, దక్షిణ కాశీ అని పిలుస్తారు. నాగదేవత గుడి రోడ్డుకి ఇది మయంగా ఉంటుంది. ఇటు సిద్ధాంతం బ్రిడ్జికి వెళ్ళే దారిలో అందరికీ తెలిసిన గుడి ఇది, చాలా ఫేమస్. కోరిన కోరికలు తీర్చే నాగదేవత గుడి ఇది. పుట్ట, ఈ తాటి చెట్టు, రావి చెట్టు ఒకటి ఉంటుంది. పూజలు సోమవారం ఎక్కువగా చేస్తారు. కోరిన కోరికలు తీర్చే నాగదేవతని చాలామంది వస్తారు భక్తులు ఇక్కడికి. చాలా ఫేమస్ గుడి నాగదేవత గుడి. గోదావరి ఇక్కడికి సముద్రం నరసాపురం పోటు ఆటు ఇక్కడతో సప్పనీరు వస్తుంది. ఈ సిద్ధాంతం దొంగరావిపాలెంకి వచ్చేటప్పుడు సప్పనీరు తగులుతుంది. ఈ బ్రిడ్జ్ దొంగరావిపాలెం అయితే పూర్తిగా సప్పనీరు వస్తుంది. ఈ ఆటు పోట్లకి ఉప్పు నీరు రాదు. ఇది జొన్నపోతులు ఇక్కడ ఫేమస్ బ్రిడ్జ్ దగ్గర. ఇటు అటువైపు రోడ్డుకి ఇటువైపు కూడా అమ్ముతూ ఉంటారు. వెళ్ళే వాళ్ళు ఆగి కొనుక్కుంటారు. ఈ జొన్నపోతులు కాల్చి అమ్ముతారు. వేడి వేడిగా ఉంటాయి, బొగ్గులపై కాలుస్తారు, చాలా రుచిగా ఉంటాయి.